గత ప్రభుత్వ హయాంలో పాత్రికేయులకు అందజేసిన ఇళ్ల స్థలాలకు సంబంధించి ఎన్నో అవకతవకలు జరిగినట్టు తేట తెల్లం అయిందని పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష తెలిపారు పలాస నియోజకవర్గ కేంద్రంలోని టీడీపీ కార్యాలయంలో గురువారం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆమె పలు అంశాలను వెల్లడించారు అప్పటి ప్రభుత్వంలో మంత్రిగా విధులు నిర్వహిస్తూ అప్పలరాజు అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారని మండిపడ్డారు పాత్రికేయులకు ఇళ్ల స్థలాలు ఇస్తున్నామని చెప్పి ఆ స్థలంలో కొంత భాగాన్ని తన అనుచరులకు కేటాయించినట్లు తెలుస్తుందన్నారు తమకు ఇళ్ల స్థలాలు అందివ్వలేదని కొంతమంది బాధిత పాత్రికేయులు తన దృష్టికి తీసుకురాగా ఈ విషయమై రెవెన్యూ వర్గాల ద్వారా సమాచారం తీసుకున్నట్లు చెప్పారు అయితే ఇళ్ల స్థలాలు కేటాయింపు సక్రమంగా జరగలేదని గుర్తించినట్లు తెలిపారు లబ్దిదారుల జాబితా చూసి అవాక్కయ్యామని చెప్పారు జర్నలిస్టులకు అందాల్సిన ఫలాలను మాజీ మంత్రి అనుచరులు అప్పనంగా కొట్టేశారని అన్నారు కొందరికి డెబ్ తొంభై ఏడు మరికొందరికి డెబ్బై రెండు స్క్వేర్ యార్డ్ల చొప్పున స్థలం కేటాయించడం సమంజసమేనా అని ప్రశ్నించారు మరో వ్యక్తి పేరిట ఏకంగా నూట నలభై ఐదు స్క్వేర్ యార్డ్స్ స్థలాన్ని కేటాయించడంలో ఆంతర్యం ఏంటని ప్రశ్నించారు అయితే జర్నలిస్టులందరికీ సమన్యాయం జరగాలన్నదే తమ అభిమతమని చెప్పారు అక్కడ చోటు చేసుకున్న అవకతవకలపై నిగ్గు తేల్చి అందరికీ ఇళ్ల స్థలాలు అందిస్తామన్నారు ఇంకనూ స్థలం అక్కడ మిగిలితే ప్రెస్ క్లబ్ భవనాన్ని కేంద్ర మంత్రి సహకారంతో నిర్మించేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు జరుగుతుందండి ప్రెస్ అండ్ ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా గత మూడు రోజులుగా గత ప్రభుత్వంలోని జర్నలిస్టులకి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి ఇచ్చిన స్థలాలని ప్రస్తుత ఎమ్మెల్యే గౌత శిరీష క్యాన్సిల్ చేసేస్తుంది క్యాన్సిల్ చేసి పడేస్తుంది అని చెప్పి నేను మూడు వార్తలు బయటకు వచ్చాయి వాటి మీద మీకు మీ ద్వారా ప్రజలకి కూడా క్లారిటీ ఇద్దామని మీతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది జర్నలిస్టులు అంటే ఎప్పుడు అందరికీ గౌరవమే కానీ గత ప్రభుత్వంలో అప్పల్ రాజు గారు జర్నలిస్టులకి స్థలాలు ఇస్తున్నాను అనే పేరు మీదట వాటి చాటుమాటన చేసిన పనులు ఈ మూడు నెలల్లో బయటకు తీసి వాటిలో జరిగిన అక్రమాలు అవకతవకలు మీ ద్వారా ప్రజలకి అర్థమయ్యేలా చెప్తూ మీలో ఎవ్వరికి అర్హులైన వాళ్ళకి ఎవ్వరికి ఏ జర్నలిస్ట్ కి అన్యాయం జరగదు అని చెప్పడానికి ఈ ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది జర్నలిస్టులకి స్థలాలు ఏర్పాటు చే స్థలాలు ఇవ్వాలి అని గత మాజీ పశువుల మంత్రి గారు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర నుంచి పర్మిషన్ తీసుకుంటే ఆయన ఇచ్చిన పర్మిషన్ లోని మన జిల్లాకి మన నియోజకవర్గానికి సంబంధించి ముప్పై నాలుగు మందికి వీళ్ళందరికీ అర్హులు ఇవ్వచ్చు అని ఆయన ఇచ్చిన పర్మిషన్ లోని ఇచ్చాపురం చేస్తే పలాసాకి మందసాకి సంబంధించి ముప్పై నాలుగు మందికి ఇందులో ఎలిజిబుల్ గా వచ్చింది లిస్టు ఇది కలెక్టర్ ఆఫీస్ నుంచి వచ్చిన లిస్టు అప్పలరాజు గారు ఇక్కడ నలభై రెండు మందికి స్థలాలు ఇచ్చారు అంటే జర్నలిస్టులకు ఇస్తున్నామన్న ముసుగులో ఆయన పట్ల సోషల్ మీడియాలోని ఆయన ఆయన గురించి మంచిగాను మా లాంటి వాళ్ళ పట్ల ఉచ్చం నీచం మరిచి తప్పుడుగా మాట్లాడిన కొంతమందికి ఇస్తూ పైగా ప్రతి ఒక్కరికి ఒక్కలాగా ఇవ్వలేదండి కొంతమందికి మరి వీటిని స్క్వేర్ యార్డ్స్ అంటారు వాటిని సెన్స్ గా మారిస్తే నాకు ఎంత తెలియదు తొంభై ఏడు కొంతమందికి డెబ్బై రెండు ఆఖరిగా ఒక పేరు అంటే నేను ఈ లిస్టులు చెక్ చేస్తే ఇందులోని దాదాపు ఇరవై మంది ప్రెస్ రిపోర్టర్లు కాని వాళ్ళు అసలు వాళ్ళు కూడా మీరు కూడా చెప్పగలిగితే నాకు సంతోషమే పురుషోత్తం అదే దువ్వల దువ్వాడ దుర్గాబాయి దుర్గాబాయి అంటే ఆడా తెలియట్లేదు మగా తెలియట్లేదు నాకు అందరికన్నా ఎక్కువగా నూట నలభై ఐదు స్క్వేర్ యార్డ్స్ ఇచ్చారు ఇది తప్ప కదా మీరే నిర్ణయం తీసుకోండి ఇందులో నాకు తెలిసిన పత్రికా మిత్రులు ఉన్నారు ప్రింట్ మీడియా మిత్రులు ఉన్నారు వీళ్ళ చాటున జరిగిన అక్రమాలు ఇవి నేను వీటిని క్యాన్సిల్ చేయటం లేదు ఇవన్నీ ఆపివేసి నేను ఎంఆర్ఓ గారికి ఆర్టీఓ గారికి కూర్చోబెడితే ఇదే ఆర్టీఓ గారు అప్పుడు ఉన్నారు ఎంఆర్ఓ గారికి సంబంధం లేదు ఆయన తప్పు అమ్మ మమ్మల్ని కంగారు పెట్టి మమ్మీ మాతో బలవంతంగా రాయించింది ఇది ఇందులో అక్రమాలు ఉన్నాయని ఆర్టీఓ గారు స్వరంగా చెప్తేనే మీ తాలూకా లిస్టులు పంపించండి నా వెరిఫికేషన్తో లెటర్ నేను కలెక్టర్ గారికి రాస్తాను పైగా వీటి వెనుకున్న సీక్రెట్ ఇందులో కొంతమందికి మీకు తెలిసే ఉండొచ్చు మీకు సలాలు ఇచ్చిన వాటి వెనకాల అప్పల రాజు గారి ఆ నలుగురులో ఒక వ్యక్తి అయిన ఎంఎన్ మూర్తి గారి స్థలానికి మీకు స్థలాలు ఇస్తే అక్కడ రోడ్లు మిగతా అన్ని గవర్నమెంట్ చేస్తుంది కదా ఆ కుట్రతోని ఆ దురాలోచనతోని అప్పల్ రాజు గారు చేసిన పని ఇది నలభై రెండు ముప్పై నాలుగు మంది ఎలిజిబుల్ అని కలెక్టర్ ఆఫీస్ నుంచి వస్తే ఆ ముప్పై నాలుగులో మందిలో కూడా ఒక ఎనిమిది మందికి ఇవ్వకుండా టోటల్ గా నలభై రెండు మంది ఇందులోని సోషల్ మీడియా వాళ్ళు ఉన్నారు మీకే తెలియని మీడియా మిత్రులు కూడా మీడియా ఆటవాళ్ళు మరి నిజంగా ఇప్పుడు నేను ఈ పేరు అడుగుతున్నాను ఇందా నుంచి నూట నలభై ఐదు స్క్వేర్ యార్డ్స్ ఇచ్చిన దువ్వాడ దుర్గాబాయి ఎవరో మీరు చెప్పగలిగితే నేను సంతోషిస్తాను అంటే ఇదన్నీ అక్రమమా కాదా మిమ్మల్ని అడుగుతున్నాను పబ్లిక్ సర్వీస్ చేసే ప్రతి ఒక్క మీడియా మిత్రులకి నేను గౌరవిస్తానండి వీటన్నిటినీ అక్రమాలతో ఉన్నది క్యాన్సిల్ చేస్తూ ప్రతి ఒక్క అర్హత ఉన్న మీడియా మిత్రులకి నాకు అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి ప్రింట్ ఎలక్ట్రానిక్ ప్రతి ఒక్కరికి కూడా సరి సమానంగా ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ ఒకరికి ఉదయం పేపరు ఒకళ్ళు సాయంత్రం పేపరు అన్నది కాకుండా సరి సమానంగా మీ అందరికీ మీరు చెప్పినట్లే స్థల స్థలాలు ఇవ్వడంతో పాటు అక్కడ ఒక మిగిలిపోతే కూడా మీ అందరికీ ఒక మీడియా భవనం కూడా లేదని విన్నాను ఒకవేళ అక్కడ స్థలాలు మీ అందరికి ఇవ్వగా మిగిలితే ఎంపీ రామ్మోహన్ నాయుడు గారి నిధులతో మీకు మీడియా భవనం కూడా మీ ఎమ్మెల్యేగా కట్టిస్తానని మీకు మాట ఇస్తూ దీని మీద ఎవరికన్నా ఏదైనా అపోహలు ఉంటే దయచేసి మీ ద్వారా ఎందుకంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళలో కొంతమంది రాలేదు ఎవరు రాలేదు అని నాకు తెలుసు వాళ్ళే బయట అవాకులు చవాకులు వాగుతుంటారు బట్ నేను దేనికి భయపడే అమ్మాయిని కాదు తప్పు చేస్తే భయపడాలి తప్పు చేయకపోతే దేనికి భయపడాలండి మీకే అడుగుతున్నాను నేను నలభై రెండు మంది పేర్లు మీరు కావాలంటే రాసుకెళ్ళాలి ఇందులో ఎంతమంది మీడియా వాళ్ళు కాని వాళ్ళు ఉన్నారో అందరికన్నా ఎక్కువ అంటగట్టిన వాడు ఏ ఊర్లో ఉన్నాడో అసలు ఆడా మగ లేక మనిషి ఉన్నాడా లేదా కనుక్కొని చెప్పగలరా ఇవన్నీ అప్పలరాజు గారు చేసి ఈ రోజు కొంతమంది నా మీద రచ్చకొట్టి మాట్లాడిస్తున్నారు మాట్లాడే వాళ్ళకి కూడా ఇంగిత జ్ఞానం ఉండాలి ప్రతి ఒక్క అర్హ అర్హులు ఉన్న మీడియా సోదరులందరికీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ ఇవి క్యాన్సిల్ చేస్తూ వాళ్ళందరికీ కూడా పార్టీలకు అతీతంగా అందరికీ ఒకేలాగా నాటంలోనే వీలైతే ఒక ఆరు నెలల్లోనే జిల్లా మంత్రి కలెక్టర్ గారితో మాట్లాడి జిల్లా మంత్రి గారిని ఇన్వైట్ చేసి ఆయన చేతుల ద్వారానే మీ అందరికి ఇవ్వడం జరుగుతుంది కానీ దొంగచాటుగా డిసెంబర్ లో సంతకాలు డేట్ లేసి ఎలక్షన్స్ కు ముందు ఇరవై వేల రూపాయలు పదివేల రూపాయలతోనూ దొంగ దొంగచాటుగా పంపించే అలవాటు గౌతి కుటుంబానికి ఎప్పుడూ లేదు